Hi friends, welcome to Aadhyafarms అండి. ఫ్రెండ్స్, ఇవాళ మనం పొన్నూరు దారిలో, పొన్నూరు రూట్లో తొట్టెంపూడి అనే ఊర్లో మా ఫ్రెండ్ ముఖేష్ గారి ఫామ్లో ఉన్నామండి. ఫామ్ అంటే ఆయన బ్రీడింగ్ యూనిట్ ఇది. సో ఆయన వచ్చేసి ఇండియన్ ఇంక్యుబేటర్స్ తరపు నుంచి incubator అయితే ప్రీ ఓన్డ్ incubator ఆయన కొనుగోలు చేశారు. సో మనం వచ్చేపాటికి ఇప్పుడు దీనికి మళ్ళీ లోపల మెకానిజం కానివ్వండి, అలానే కంట్రోల్ సెటప్ కానివ్వండి, మొత్తం అంతా కూడా మన సెటప్ మనం దీంట్లో సెట్ చేసాం ఫ్రెండ్స్. సో ఏంటంటే కంట్రోలర్ వాళ్ళు ఇచ్చే కంట్రోలర్ షార్ట్ అవుతుంది. ముఖేష్ గారు చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే మనం రెగ్యులర్గా వాడే కంట్రోలర్ దీంట్లో ఇన్స్టాల్ చేసాము. అలానే ఈ సిస్టమ్ లోపల సెట్టింగ్ కూడా సేమ్ యాజ్ ఇది వాళ్ళది ఏదైతే సిస్టమ్ ఉండేదో అదే సిస్టమ్ ఫ్రెండ్స్ దీంట్లో ఉన్నది. మనం వచ్చేపాటికి అడిషనల్గా దీంట్లో సెట్ చేసింది ఏంటంటే హాఫ్ HP motor ఉంటుంది, అది తీసేసాము మనం. తర్వాత క్రాంటన్ 12 ఇంచెస్ ఫ్యాన్ వేసి దీంట్లో వేసాము. తర్వాత హీటర్ కూడా రెడ్యూస్ చేసాము, హీటర్ కెపాసిటీస్ కూడా తగ్గించాము. నార్మల్గా అయితే 1000 వాట్స్ అట్లా ఉండేది ఓన్లీ హీటర్ వరకు. మనం ఇప్పుడు అది రెడ్యూస్ చేసి 400 వాట్స్కి తీసుకొచ్చాము ఫ్రెండ్స్ ఇది. సో పవర్ కూడా మనకి ఓవర్గా రాకుండా ఉంటుంది, దానికోసం అనేసి యాక్చువేటరే కనెక్ట్ చేసాను దీనికి. ఇదే కంట్రోలర్కి మన కంట్రోలర్ ఏదైతే ఉందో దానికి యాక్చువేటర్ కనెక్ట్ చేయడం జరిగింది. లీనియర్ యాక్చువేటర్ అనమాట, చైన్ సిస్టమ్ కాకుండా హైడ్రాలిక్ సిస్టమ్ ఇది.